సూర్యాపేట జిల్లా సమావేశ మందిరంలో వయోవృద్ధుల దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు దీప ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ ప్రారంభించారు తర్వాత మాట్లాడుతూ జిల్లాలో ప్రస్తుతం మూడు ఓల్డ్ ఏజ్ హోములు పనిచేస్తున్నాయన్నారు వయో వృద్ధుల సంక్షేమ కోసం తనలో యాభై లక్షల రూపాయలతో కొత్త భవన నిర్మాణాన్ని చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు వృద్ధుల ఆరోగ్యం భద్రత వారి రోజువారీ అవసరాలపై ప్రత్యేక ప్రభుత్వ శ్రద్ధ పెరుగుతోందని కలెక్టర్ పేర్కొన్నారు వారికి మెరుగైన వసతి సేవలు అందేలా సంబంధిత శాఖలతో సమన్వయం చేస్తామని చెప్పారు కుటుంబాలు వృద్ధులను గౌరవించి వారి భావాలను అర్థం చేసుకోవాల్సిన అవసరాన్ని కూడా ఆయన ప్రస్తావించారు జనాలకు అర్థమయ్యేటట్టు మనం చెప్పుకోవాలంటే వృద్ధుడు అంటే ఏంటి అనేది కానీ అది మార్చాల్సినటువంటి అవసరం ఏం లేదు మనం మాకు బాధ అది జరగదు అంటే చాలా చక్కగా ట్రిబ్యునల్స్ ఆల్రెడీ ఉన్నాయి మీరు అన్నట్టుగా వాటి గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు అది యాక్టివ్ ఉంది గవర్నమెంట్ నడుస్తుంది సీనియర్ సిటిజన్ యాక్టివ్ చేశారు కాబట్టి దానికి ఆడియో ఆధ్వర్యంలో ఉన్నాయి తర్వాత జిల్లా కలెక్టర్ గారు దానికి అప్లికేట్ అథారిటీ ఉన్నారు కాబట్టి దాని గురించి మీరు మర్చిపోండి దాంట్లో ఇంకొక విషయం మనలో కూడా అంటే కొంత అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ కూడా అంటే ఏది ప్రభావం ఉంది ఒక రకంగా చెప్పుకోవాలి అంటే ఇప్పుడు వయస్సు అనేది పెరిగిన తర్వాత వయో వృద్ధులు అయిపోయిన తర్వాత మనకు వచ్చేటటువంటి సమస్యలు ఏంటి సామాజిక సమస్యలు ఉంటాయి ఆర్థికంగా వచ్చేటటువంటి సమస్యలు అంటే ఇప్పుడు ప్రధాన భూమిగా ఆర్థిక సమస్యలే ఉన్నాయి ఆర్థికంగా వచ్చే సమస్యలు ఉంటాయి ఆరోగ్యపరంగా వచ్చే సమస్యలు శారీరకంగా వచ్చేటువంటి రకరకాల కారణాలు ఉంటాయి చూడాల్సినటువంటి సమయంలో మనం ఏం చేస్తామంటే కొంచెం నెగ్లెక్ట్ చేస్తామని అదే తిరిగి మనకు కూడా అదే అవుతుంది హిట్ అన్నట్టు మన కర్మ హిట్స్ అన్నట్టు ఆల్వేస్ ఏమవుతుంది అంటే మనం ఏది తీసామో మనకి తిరిగి అదే వచ్చేస్తుంది ఏదో ఫోన్ వస్తుంది నేను మీకు అడ్వైజర్ ని లేదంటే ఏదో ఒక స్కీమ్ ఇచ్చి గిమిక్ చేసి మన నుంచి ఓటీపీ తీసుకొని మనకి మోసం చేసి అమౌంట్ మన నుంచి లాక్కోవడానికి ప్రయత్నం చేసే సంఘటనలు జరగవచ్చు వాటికి సంబంధించి ప్రత్యేకంగా జిల్లా ఎస్పీ గారు కావచ్చు పోలీస్ యంత్రంగా కావచ్చు ప్రత్యేకంగా అసోసియేషన్ తరఫున కూడా దీంట్లో అవేర్నెస్ క్యాంప్స్ తీసుకుంటూ ఉన్నాం చాలా సంతోషం అదే విధంగా మనం ఎల్డిఎఫ్ గారి ఆధ్వర్యంలో ఫైనాన్షియల్ లిటరసీ డ్రైవ్లో కూడా ఇది అవేర్నెస్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం నేను జనరల్ గా సాధారణంగా వాట్సాప్ గ్రూప్స్ లో కూడా నేను చూస్తూ ఉన్నాను ఈ సైబర్ ఫ్రాడ్స్ గురించి మంచి తెలుగులో మెసేజ్ చేసి ఈ గ్రూప్స్ లో షేర్ అయితే ఉన్నది నేను చూస్తా ఉన్నాను కొంచెం జాగ్రత్త మనం తీసుకోవాల్సి ఉన్నది ఇది టెక్నాలజీ రోజు రోజుగా మారుతూ ఉన్నది మనం దాంట్లో అర్థం కాకపోతే కొంచెం జోక్యం చేయకుండా అర్థం చేసుకుని దాని తర్వాత ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం పాటిస్తే ఆ భద్రత సైబర్ సెక్యూరిటీ పరంగా ఉంటుంది అదే ఒక మంచం అది సైబర్ పరంగా ఉంటే ఫిజికలీ మనకి వైలెన్స్ కావచ్చు మనకి ఇబ్బంది పెట్టే క్రమం కావచ్చు లేదంటే అదర్ ఆస్పెక్ట్స్ లో చాలా యాక్టివ్గా పోలీస్ యంత్రంగా పనిచేస్తూ ఉన్నది మనకి అదేవిధంగా మన జిల్లాలో ఒక మూడు ఓల్డ్ హోమ్స్ ఒక ప్రైవేటు రెండు ಮನಿ ಒಂದು ಪೇಟು ರೆ ರೆಮ್ ಫ್ರೀ ಇಟ್ಲ ಮೂರು ಓಲ್ಡೇಜ್ ಹೋಮ್ಸ್ ನಾವು